నువ్వు రాలే ఇట్లా. నువ్వు అట్లా ముందర పెట్టేస్తా, అట్లా కొంచెం వెనక్కి ఉన్నాను. బాగా బాగున్నా, బాగున్నా, వెనక్కి ఉన్నాను. అన్నా అన్నా, అది తీసుకో. నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం.
పెట్టండి. రండి సార్, పెట్టండి మిగతా వాళ్ళు.
బాబు జై బాబు, జై బాబు. షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. జై బాబు. లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. జై బాబు. అన్నా అన్నా
ఈరోజు బసినికొండ కస్బాలో ఏదైతే ఇది చాలా 20-30 ఏండ్ల రోడ్ ఇది, ఈరోజు దాదాపు 5 లక్షల రూపాయలతో ఈ రోడ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా కాలువ కూడా అడిగారు. కాలువ పెద్ద కాలువ, అది పూర్తిగా మడికి ఆనుకొని ఉండేది. అది పొడవుగా నీళ్లు వస్తాయి దాంట్లో. దానికి 20 లక్షలు బడ్జెట్ ఉంది. దానికి వేరే ఏదో ప్లాన్లు పెట్టిస్తాము. బట్ ఇప్పుడు ఇంటర్నల్ రోడ్ కింద ఈ రోడ్డు 5 లక్షల రూపాయలకి ఇచ్చాం. ఇంకా రోడ్లు ఇస్తాం. ఎక్కడెక్కడ రోడ్లు కాలువలు అన్నీ వస్తాం. ఫస్ట్ రోడ్లు ఇస్తాము, మళ్ళీ కాలువలు శాంక్షన్ కాలువలు ఇస్తాము. ప్రజా సమస్యలపైన పూర్తి బాధ్యతగా సకాలంలో స్పందిస్తూ అభివృద్ధి బాటలో తీసుకువెళ్తూ సంక్షేమం బాటలు నడిపిస్తూ, ఇవే కాకుండా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తూ, ఇవే కాకుండా ప్రజల సమస్యలు కూడా గ్రీవెన్స్ కూడా నడుపుతూ ఒక మంచి ప్రభుత్వంగా నిత్యం ప్రజల్లో పనిచేస్తున్నాం మేము. ఇంతకు ముందు కూడా అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాదాపు 30 లక్షల రోడ్లు ఈ 2-3 పల్లీలకి ఇచ్చాను. గంగన్గారిపల్లి, మళ్ళా రామాచార్లపల్లికి అంతా ఇచ్చాను. ఇప్పుడు కూడా ఇంటర్నల్ రోడ్లు మేమే ఇస్తున్నాము. ఇక్కడ ఇప్పుడు వచ్చి మనుషులు ఎలక్షన్లు గెలుచుకొని పోయినారు. ఇట్లా మూడు ఇట్లా మూడు నామాలు పెట్టేసినారు ప్రజలకి. చేసింది ఏమి లే. ఇంకా ఏ సమస్యలు ఉన్నా ఇక మా నాయకులు అందరూ ఉన్నారు, అందరికి ముందర పెట్టుకొని ఇంకా చేస్తాం.
మాకు ఈ గత కొన్నేళ్ళ నుంచి ఈ రోడ్ అయితే శాంక్షన్ కాలేదు, ఎవరు పట్టించుకోలేదు. కానీ అన్న జహాన్ వచ్చేసి ఈరోజు కాలం మనకి రోడ్ అనేది ఓపెనింగ్ చేయించారు. ఈ రోజే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.